మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని సత్తుపల్లి, పెనుబల్లి, కల్లూరు మండలాలలో ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కళ్యాణ లక్ష్మి షాదిముబారక్ ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ఆయా మండలాల కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ ప్రస్తుతం లబ్ధిదారులకు పంచుతున్న చెక్కులు గతంలోని పెండింగ్ చెక్కులని, తెలంగాణ రాష్ట్రం ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నా కానీ అభివృద్ధి పథకాలు సంక్షేమ ఫలాలకు ఎటువంటి ఆటంకం కలుగకుండా అమలు చేస్తూ ఉందని ఎమ్మెల్యే రాగమయి దయానంద్ అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
మన కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఏ విధంగా ఏమైతే ఆశలతోటి మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారో అదే ఆశయాన్ని నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం రోజు రోజుకి ముందంజ వేస్తూ వస్తున్నాము. అలా అందుకనే ప్రభుత్వం ఎంత అప్పుల ఊబిలో ఉన్నా సరే, ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది అయినా సరే మన ప్రజలకి ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదు, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానాలు ఇచ్చినట్టు నెరవేర్చాలన్న సదుద్దేశంతో మరి కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ కానీ ఇవన్నీ కూడా మరి ఎంత కష్ట నష్టాలు ఎదురైనా కూడా వెనకడుగు వేయకుండా టైం టు టైం అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా పాత పెండింగ్స్. మామూలుగా అయితే రేవంత్ రెడ్డి గారు తప్పించుకోవచ్చు, ఇది మా హయాంలో కాదు, ఇవన్నీ ఎలక్షన్ కోడ్లో అయిపోయినాయి, టైం అయిపోయింది అనేసి. కానీ అలా అనుకోలేదు ఆయన. పాత పెండింగ్స్ కూడా రెండు మూడు సంవత్సరాల కిందటి కూడా బకాయిలు ఏమన్నా ఉన్నా కూడా చూసి ఇవ్వడం జరుగుతుంది. మహిళలు వాళ్ళకే పెద్దపీట వేయడం జరిగింది. వాళ్ళని లక్షాధికారులు చేయడమే మా లక్ష్యమని రేవంత్ రెడ్డి గారు సగర్వంగా ప్రకటించారు. ఆ దిశగానే స్వయం సహాయక బృందాలకి చాలా అధికారాలు ఇవ్వడం జరిగింది. అమ్మ ఆదర్శ కమిటీలు ప్రతి పాఠశాలలో ఏర్పాటు చేసి వాటి నిర్వహణ బాధ్యత అలాగే రిపేర్లకు కానీ ఆ కమిటీల ద్వారానే చేయించడం జరుగుతుంది. స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ కూడా ఆ కమిటీ మెంబర్స్కే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో మన ఇవి మీ సేవా సెంటర్స్ కూడా డ్వాక్రా మహిళలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ క్యాంటీన్లు అవి కూడా డ్వాక్రా వాళ్ళకి. అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే రాబోయే ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీదే రాబోతున్నాయి. ఇవి అందువల్ల మన మహిళా లోకమంతా కూడా రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా కృతజ్ఞులమై ఉండాలి. నిన్న ఇవాళ కలిపి మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ ఐదు మండలాల్లో కూడా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్స్ అలాగే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంచడం జరిగింది. మొత్తం ఐదు మండలాల్లో కలిపి సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఐదు వందల డెబ్బై రెండు వచ్చాయండి. వీటికి ఒక కోటి అరవై లక్షల వెయ్యి రూపాయలు నిధులు మంజూరైనాయి. అలాగే కళ్యాణ లక్ష్మి టోటల్గా రెండు వందల నలభై రెండు లబ్ధిదారులకు అందించడం జరిగింది. వీటి నిమిత్తం రెండు కోట్ల నలభై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల నాలుగు రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇంత భారీ ఎత్తున మరి నిధులు మంజూరు చేస్తున్నందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, ఈ కార్యక్రమంలో మాకు సహకరిస్తున్నందుకు జిల్లా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే జిల్లాకు చెందిన ఇద్దరు ఎంపీలు రేణుకా చౌదరి గారికి, రఘురామరెడ్డి గారికి అందరికీ కూడా మా సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.